Hi, welcome to the Fire Brand T V. ఒకటి అందులోనూ ఒకటి ఇందులోనూ అలా పెడదామని చెప్పేసి I'm just saying. Actually ఇది కూడా ఇండియన్ ఫైర్ బ్రాండ్లు పెట్టచ్చు. ఇందాక fire brand Indian fire brand పెట్టాము కాబట్టి అబౌట్ వేవ్స్. ఇప్పుడు ఫైర్ బ్రాండ్లో nani గురించి కొంచెం మాట్లాడుకుందాం. Is a handsome boy and అనుకోకుండా అతనికి నాకు ఒక అవినాభావ సంబంధం ఏంటంటే వాళ్ళ father Rambabu happen to be Time అనే సినిమా తీశాను నేను. దానికి ఒక వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్కి రిలేషన్ అవ్వటం వలన అతను మాకు మేనేజ్ చేసి పెట్టాడు సినిమా. నేను నా కోరిక మే మేరకు when I asked Meka Parthasarathy and Vaddi Veerabhadrarao is no more, Meka Parthasarathy also no more, my condolences, ఇద్దరు పోయారు. సో మేకా పార్థసారథి తరపున వచ్చిన వ్యక్తి రాంబాబు, is nice person. వాళ్ళ అబ్బాయే అప్పుడు కుర్రోడు ఇతను, then mister nani, చాలా హ్యాండ్సమ్గా, I think is after his mother. వాళ్ళ సిస్టర్ని కూడా మొన్న కోర్టు ఫంక్షన్లో ఎక్కడో చూశాను, అంటే నేను అక్కడికి వెళ్ళలేదు కానీ వీడియోలో చూశాను. ఈ she exactly looks like Rambabu only. So anyway I felt happy. ఇప్పుడు nani గురించి ఎందుకు మాట్లాడుతున్నామంటే ఇందులోనూ అతను చేసిన అన్ని సినిమాలు కూడా ఇంక్లూడింగ్ మధ్యలో కొన్ని కొన్ని hanky panky kind of films చేసాడు అతను. ఎవరు the director, ఘర్షణ డైరెక్టర్ ఎవరు అతను. అతను చేసిన సినిమాలు రెండు మూడు బాగా ఆడలేదు కానీ స్మాల్ టైమ్ మూవీస్ అవి. గౌతమ్ మీనన్ అతని సినిమాలు ఆడలేదు కానీ దాని తర్వాత మెల్లిగా పికప్ అయ్యి మొత్తం అన్నీ చవి చూచాడు. యాక్చువల్గా కొన్ని కొన్ని బాగుండవచ్చు, కొన్ని కొన్ని బాగుండకపోవచ్చు. ఇవన్నీ చవి చూచి పైకి వచ్చిన వాడే చిరంజీవి. సో ఆ విధంగా ఇతను ఒక మంచి రూట్లోనే వస్తున్నట్టుగా మంచి కథాబలం ఉన్న సినిమాలు మంచి మధ్యలో చేశాడు, లవ్ స్టోరీస్ చేశాడు, ఈగలాంటి ఒక థ్రిల్లర్ చేశాడు, కొంచెం గ్రాఫిక్స్ ఇన్వాల్వ్ ఫి ఫిలిమ్స్. అంచేత అన్నీ చూశాడు. యంగ్ ఏజ్లోని ఈ పది పది సంవత్సరాల్లో అన్నీ చూసాడు మీదట బాగా అనుభవం గడించి కొన్ని కొన్ని మంచి మంచి సినిమాల్లో అతను కూడా ఇన్వాల్వ్ అయ్యి చేసే రోజులు వచ్చి అతను ఓన్ ప్రొడక్షన్ పెట్టి ఒక చిన్న సినిమా తీసి మంచి సక్సెస్ సాధించిన సినిమాయే కోర్టు. సో ప్రొడ్యూసర్గానే మంచి ఇదిలో ఉన్నప్పుడు అతనికి ఒక సిరీస్ లాగా తీస్తున్న hit వన్ hit టూ, నేను టూ చూడలేదు అనుకుంటా, ఆ సినిమా ఆ టైప్ ఆఫ్ థ్రిల్లింగ్గా ఉండే సినిమాల్లో hit three అని చెప్పేసి కొంచెం వైలెన్స్ ఎక్కువ ఉండ బాగా పెట్టి it has stood stood against dubbing film. ఆ డబ్బింగ్ ఫిలిం అంటే నేను సినిమా రివ్యూ చెప్పను. సినిమా రిలీజ్ అయ్యి ఐదు రోజుల తర్వాత హ్యాపీగా సినిమాలో ఎంజాయ్ చేసి నా ఫిలిం స్టూడెంట్స్ గురించి, నా దగ్గర చేరనే లేని వాళ్ళ గురించి కూడా కాబోయే డైరెక్టర్ల కోసం చెప్ చెప్పాలని ప్రయత్నిస్తాను నా వంతు. That is as a film coach and as a film maker, as an aspiring off beat film maker and also కమర్షియల్గా కూడా చెప్పగలను కాబట్టి ఆ సినిమా చెప్తాను. Not within five days, five days మీరందరూ కూడా చెప్పకూడదు, దాని కోర్టుకు కూడా వెళ్తామని చెప్పాం. వెళ్ళి ఆ సినిమాని చంపకూడదు. ఏ సినిమా అయినా సరే, nani సినిమా కాదు, చిరంజీవి గారి సినిమా అయినా కాదు, ఏ సినిమా అయినా, ఎవరి సినిమా కూడా ఒక ఐదు రోజులు ఆగండి, are at least four days ఆగండి, దాని తర్వాత వాగండి.
నాలుగు రోజులు ఆగండి, నాలుగు రోజుల తర్వాత వాగండి. మీ యొక్క అసూయ ఇవన్నీ ఉంటాయి కదా, రాగద్వేషాలు అన్నీ కలిసి కక్కేయండి, పర్లేదు. బట్ నాలుగు రోజులు ఇవ్వండి time, let the movie reach their budget వచ్చేసేలాగా cinema కానీ hit అయితే నాలుగు రోజులు వచ్చేస్తుంది. కాకపోతే చిన్న సినిమా అంత నాలుగు రోజులు ఫుల్ అవ్వదు, నాలుగో రోజు తర్వాత hit ఇది అవుతుంది, పర్లేదు. ఈ నాలుగు రోజుల్లో ఆ ఫిల్మ్ యొక్క సత్తా తెలిసిపోద్ది, దాని యొక్క స్ట్రెంగ్త్ స్టామినా తెలిసిపోద్ది. ఆ విధంగా nani గురించి ఈరోజు ఎందుకు మాట్లాడుకోవాలంటే, ప్రొడ్యూసర్గా మంచి సక్సెస్ చేస్తూ రాబోయే కమర్షియల్ సినిమా hit three గురించి ఆ సినిమాలో ప్రామిస్ చేశాడు వెరైటీగాను. ఈ సినిమా బాగోకపోతే నా వచ్చే సినిమా చూడొద్దు అనేది ఒక చిన్న ఫిట్టింగ్ పెట్టాడు. అంటే ఏంటి, అది డెఫినెట్గా బాగుంటుంది, ఇది చూడండి, ఇది కూడా బాగుండొచ్చు అని. ఇదే చాలా బాగుంది, అది కూడా బాగుంది. దానికి రాసిన వాళ్ళు చేసిన వాళ్ళు రివ్యూస్ చేయొద్దన్నా కూడా చేసిన వాళ్ళు సినిమా hit బాగుంది కానీ అన్నారు. ఏంటో తెలియదు, నేను చూడలేదు. I didn't want I don't want to watch before I watch the movie. నేను థియేటర్లోనే చూస్తాను సినిమా. చూసిన తర్వాత దట్ కూడా ఫిలిం ఆస్పిరెంట్స్ కోసం చెప్తాను, లేకపోతే దాన్ని దేని గాలి తీసేయాలని చేయను. ఎవరికైనా అన్యాయం జరుగుతున్నప్పుడు ఆ అన్యాయం జరిగిన వ్యక్తి సోషల్ మీడియాలో వచ్చి మాట్లాడితే సపోర్ట్ చేస్తాను. ఆ అవతల వ్యక్తి అన్యాయం చేసిన వ్యక్తి నా ఫ్రెండ్ అయినా నా ఓన్ ఫ్యామిలీ మెంబర్ అయినా తప్పుని తప్పుగానే చూపిస్తాను. ఇది కొంతకాలానికి అర్థమవుద్ది మీకు, what I'm trying to tell you. So especially cinema గురించి ఎందుకు చెప్తాను, చాలామంది సినిమాని భవిష్యత్తుగా తీసుకుని మంచి మంచి సినిమాలు డైరెక్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు, మంచి కథ చెప్పడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళందరికీ ఎలా చెప్పాలి, ఎలా సినిమా డైరెక్టర్ అవ్వాలి, ఎలా స్క్రీన్ రైటింగ్ రాయాలి అనే దానికోసమే ఫిలిం స్కూల్ పెట్టాను, geetha krishna film school. కానీ ఆ geetha krishna film స్కూల్లో అందరూ జాయిన్ అవ్వలేరు. It be one lakh, two lakhs, three lakhs. అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి ఒకే ఒక కోర్సు త్రీ ల్యాక్స్, ఆన్లైన్ జూమ్లో చెప్తాను. It's very difficult, difficult than teaching in the class room. అంచేత అది ఇష్టం ఉన్న వాళ్ళే జాయిన్ అవ్వండి అని చెప్పేసి ప్రతిరోజు ఇన్స్టాగ్రామ్లో పెడుతూ రిమైండ్ చేస్తూ ఉంటాం, guys this is not free అని. ఇది పక్కన పెడితే nani గురించి ఎందుకు చెప్తానంటే, nani గురించి చెప్తే nani ఒక్కడికే ఉపయోగపడకూడదు, nani లాంటి వాళ్ళకి చాలామందికి స్ఫూర్తిని ఇవ్వాలి, చాలామందికి ఇన్స్పిరేషన్ అవ్వాలి, మోటివేషన్ అవ్వాలి. కాబట్టి the way Nani has come up, if you watch his movies from the beginning అర్థం అవుద్ది. So most of the films కథాబలం ఉన్న సినిమాలే చేసుకుంటూ వచ్చాడు. సో న్యాచురల్ స్టార్ అని పెట్టారు. న్యాచురల్ స్టార్ అంటే is a realistic, is is an actor. చాలామంది యాక్టర్స్కి స్టార్స్కి డిఫరెంట్ తెలీదు. స్టార్డమ్ వస్తే ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకుని మెల్లిగా పాన్ ఇండియా అయిపోవచ్చు అని చెప్పేసి అనుకుంటారు, కరెక్టే. కానీ before that you must be an actor. చాలామంది స్టార్స్ యాక్టర్స్ కాదు. ఈ మధ్యన ప్రూవ్ అయిన వాళ్ళు ఎవరో యాక్టర్ స్టార్ వచ్చేసిన తర్వాత ఆపద్ధర్మంగా పాన్ ఇండియా హీరో అయిపోయి, అండ్ ఆల్సో ఆపద్ధర్మంగాను రియల్ క్యాలిబర్ ద్వారాను ఒక యాక్టర్ నేషనల్ అవార్డు విన్నర్ అయింది బన్నీ, అల్లు అరవింద్ గారు అబ్బాయి Allu Arjun. So people has to grow.
అలాగే Nani is growing to become a pan India. And also ఈ సినిమా గురించి నేను విన్నది ఏంటంటే, అప్పుడే ఇప్పుడు చెప్పొచ్చు అనుకుంటే కానీ రివ్యూ కాదు, కానీ కొంచెం వైలెన్స్ పార్ట్ ఎక్కువ ఉంది. That's why it stood against ఇంకొక వైలెన్స్ సినిమా వచ్చింది సూర్య. అసలు వాళ్ళ మన సినిమాలు చూడకపోయినా వాళ్ళ సినిమాలు మనం మొహమాటపడి చూసేస్తాం కాబట్టి చూడండి, సూర్య వాళ్ళ బాగా కావాల్సిన బట్ వాళ్ళకే ఆ డిఫ ఇండిఫరెన్స్ ఉండకూడదు, వాళ్ళకు ఉంటుంది. తమిళియన్స్ లింగ్ లింగ్విస్టిక్ ఫెనటిక్స్ వాళ్ళు, లాంగ్వేజ్ ఉన్మాదులు వాళ్ళు, అంచేత we cannot help it, వాళ్ళకు ఉంటుంది. అయినా కూడా సూర్య సినిమాని చూడడంలో ఆక్షేపం లేదు. లాస్ట్ సినిమా చాలా మిజరబుల్ డిజాస్టర్ కాబట్టి ఈసారి ఏదేదో తీసాడు, వచ్చింది అనమాట. అది కూడా బాగానే ఉందని అన్నారు. కాకపోతే దీనికి ఎక్కువ మార్కులు పడుతున్నాయి మన nani సినిమాకి. అంటే Nani as a star is అనే దూసుకుపోతున్నాడు, and also as a producer దూసుకుపోతున్నాడు అనటానికి ఆ చిన్న సినిమా తీయటం వలన యాక్టర్లకి, డైరెక్టర్కి, అందులో ఉన్న చిన్న చిన్న యాక్టర్లకి, టెక్నీషియన్లకి అందరికీ కూడా ఒక లైఫ్ ఇచ్చినట్టు లెక్క. That is more I'm very very happy for Court than hit. Hit ఎలా hit అవుతుంది, because అతను ఒక స్టార్ అయిపోయిన తర్వాత యాక్ట్ చేశాడు కాబట్టి ఇంకొంచెం ఖర్చు పెట్టి తీసుంటారు. ఆ case what has take the third case must be would have been a better and also దాన్ని ఏమంటారు కొంచెం థింక్ చేసేటట్టుగా ఉండి ఉంటుంది. నేను చూస్తాను, చూసిన తర్వాత మటుకు ఇంకొకసారి చెప్తాను, because this is only exclusive to appreciate. కేవలం అతను నానిని ప్రశంసించడానికే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే రెండు విధాల అతను ప్రొడ్యూసర్గా అండ్ ఆల్సో యాక్టర్ స్టార్గా కూడా దూసుకు వెళ్తున్నాడు. మీరందరూ కూడా upcoming people, you can also do like that. Produce చేయలేకపోయినా యాక్టర్గా నేర్చుకుని స్టార్గా ఎదగాలి. యాక్టర్గా నేర్చుకుని స్టార్గా ఎదగాలనే మాట ఎందుకన్నానంటే, first you must be proven as an actor. That is what నానికి జరిగింది. Is a good actor. అందుకనే అతనికి ఏమన్నాలో తెలియక న్యాచురల్ యాక్టర్ అని పెట్టారు. Is a good actor. Anybody who ever acts well, good fine actor అంటారు. యాక్చువల్గా యాక్చువల్గా న్యాచురల్ అనేది అనుకుంటే ఫైన్ యాక్టర్ అని పెట్టవలసింది. నేను చాలా హ్యాపీ ఫీల్ అయి ఉండేవాడిని. So anyway, is a fine actor and also becoming a stardom ఉన్న star and a good producer. చిన్న సినిమాలు తీసినా బాగా ఆడించే వాళ్ళు అంతకుముందు చాలామంది ఉండేవారు, ఆ కోవలోకి వస్తాడు అనమాట. So whatever venture he does as a producer, ఇప్పుడు ప్రొడ్యూసర్గా ఏ వెంచర్ చేసినా కూడా సక్సెస్ అవుతాడు. ఒకసారి పట్టారు గేలం, ఒక మంచి కథాబలం ఉన్న తీయాలి అని ఎప్పుడైతే ఒక సంస్థ అనుకుందో ఇంకా అదే రూట్లో వెళ్తారు. రోడ్ టు సక్సెస్ అని. It's nothing but road. Court is a road to success. Hit అనేది of course it's a commercial venture. అందులోనూ కూడా వాళ్ళు మనకంటే nani వాళ్ళ గ్రూప్ ఎక్కువ నేర్చుకుంటారు. చూసావా, మనం ఇలా అనుకోవడం వలన అలా అనుకోకపోవడం వలన ఈ సినిమా hit అయింది అనే విషయాన్ని తెలుసుకుంటారు. సినిమాలు తెలుసుకోవాల్సింది అదే. ఎప్పుడు ఇక్కడ పెద్ద గ్రేటెస్ట్ స్కాలర్ ఆఫ్ ఆస్ట్రాలజర్ ఎవరు ఉండడు, సినిమా ఆస్ట్రాలజీ ఉండదు. ఇది ఆడేస్తే నువ్వు ఎలా తీస్తే ఆడద్దని. ఓన్లీ the thing is మే నేను ఎలా నేర్పిస్తానంటే I have some seven rules. ఎలా కథ చెప్తే, ఏ టైంలో ఏం చెప్తే అలాగా అది మట్టుకు ఉండి తీరాలని చెప్తాను. అది మన వాళ్ళందరూ కూడా తెలిసేటట్టుగా main plot, sub plot, jolt, Crisis, interval point, only in India interval point. తర్వాత క్రైసిస్ మేనేజ్మెంట్, ప్రీ క్లైమాక్స్ నిశ్చలంగా ఉపెన్ వచ్చే ముందు ప్రశాంతత, then calamity, climax. ఈ సెవెన్ పాయింట్ చెప్తాను, అర్థమైంది మీకు? Main plot, sub plot, jolt, crisis, interval point, crisis management after interval, pre climax, climax. నేను ఎందుకు చెప్తానంటే మా స్టూడెంట్లు విపులంగా చెప్తాను. ఒక వన్ మంత్ ఎలాగెలా రాయాలి, what is the content valued movie, what is skeleton, five minutes సబ్జెక్ట్ని స్కెలిటన్ ఎలాగనాలి, how does the ఆ స్కెలిటన్ ఎలా ఎలాబరేట్ చేస్తూ చేసేదాన్ని ట్రీట్మెంట్, ఆ ట్రీట్మెంట్లో జరిగేవే ప్రక్రియలే క్యారెక్టరైజేషన్, ఇన్సిడెంట్స్, సంఘటనల సమాహారమే screen play. అది బోరు కొట్టకుండా అవి ఎంతెంత నిడివిలో ఎంతెంత అది అది లెంగ్త్ చెప్తాను అనమాట. ఇప్పుడు నెగిటివ్ లేక ఆ లెంగ్త్ని మర్చిపోయారు. యాక్చువల్గా hundred feet is equal to one minute. మీకు టూ అండ్ హాఫ్ అవర్స్ అంటే ఏంటి? Two and half hours into two and half hours cinema అంటే ఏంటి? Divided by sixty minutes and into hundred, పదమూడు వేల ఐదు వందలు వస్తుంది ఫుటేజ్లో. ఆ లెక్కల్లో ఎలా చేసుకుంటూ వెళ్ళాలి, ఏ సెవెన్ ఎలిమెంట్స్లో ఎక్కడెక్కడ ప్లాట్, ఎక్కడెక్కడ సబ్ ప్లాట్, ఎక్కడెక్కడ జోల్ట్, ఇవన్నీ కరెక్ట్గా మెయింటైన్ చేస్తే it will be super hit. నేను చాలా చాలా స్టడీ చేసి నా నాలెడ్జ్ని అంతా జోడించి ఒక ఇరవై సంవత్సరాల తర్వాత పెట్టింది ఇది. హిట్లు ఫ్లాపులతో అన్నీ చూశాను కాబట్టి, న్యూ వేవ్ సినిమా కూడా చూశాను కాబట్టి. ఆడెవడన్నాడు మళ్ళీ లాస్ట్కి కోకిల అనే సినిమా గురించి వస్తారంటే ఎవడైనా అంతే, రామ్ గోపాలపురం శివకు వస్తాడు, శంకరాభరణం విశ్వనాథ్ గారు శంకరాభరణం వస్తాడు, రాఘవేంద్ర గారు జగదేక వీరుడు వస్తాడు. అలా ఒక్కొక్క సినిమా ఉంటుంది అశేషంగా చాలా విశేషంగా సినిమా జనాదరణ పొందిన సినిమా. అలాగే ఒక న్యూ వేవ్ సినిమా అసలు చూడనుకున్న సినిమా కోకిల. ఆడు ఎవడో కింద పెట్టాడు, మీరు అన్ని లాస్ట్లో వాళ్ళ కోకిల గురించి చెప్తే మరి దేని గురించి చెప్పాలి? ఆడు ఎదవన్నారు ఎదవన్నమాట. You must have an appreciating heart. ఇప్పుడు nani ఏం చెప్పుకుంటాడు? కోర్టు గురించి చెప్పుకుంటాడు. ఇంతకుముందు ఇంకా బ్రహ్మాండం సినిమాలు యాక్ట్ చేశాడు. ఇప్పుడు మళ్ళీ nani దేని గురించి చెప్తాడు? Hit గురించి చెప్తాడు, ఒక ఈగ గురించి చెప్తాడు, జ రాజమౌళి దేని గురించి చెప్తాడు, బాహుబలి గురించి చెప్తాడు, ఒక ప్రశాంత్ నీల్ దేని గురించి చెప్తాడు, అలాగే కేజీఎఫ్ వన్ గురించి చెప్తాడు. అలా కొంతమంది కొన్ని కొన్ని సినిమాలు ఉంటాయి, అవి మర్చిపోలేరు. దాని తర్వాత వచ్చి ఎంత కాదనుకున్నా ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. మళ్ళా బాహుబలి టూ, మళ్ళీ ఆర్ఆర్ఆర్ అన్నీ అలాగే ఉంటాయి. బట్ ఎందుకు సక్సెస్ ఉంటాయంటే అతను ఒక ఫార్ములా మెయింటైన్ చేసుకుంటూ వెళ్తున్నాడు, ఎక్కడా బోరు కొట్టకుండా, ఎక్కడికక్కడే అప్రిషియేట్ చేయాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో క్రిటిసైజ్ చేయవలసి వస్తుంది, Rajamouli Rajamouli family members whatever it is, అది అవసరం కాబట్టి, ఆవశ్యకత ఉంది కాబట్టి చేయాలి. నేను రెండూ మాట్లాడగల సత్తా ఉన్న నాలెడ్జబుల్ పర్సన్ కాబట్టి మాట్లాడుతున్నాను. కొంతమంది అర్థం చేసుకోండి, నా నా గురించి నేను చెప్పేవి వాళ్ళకి బయాస్కి ఇష్టం లేదనుకోండి, మానేయండి, don't watch. Watch చేసి మళ్ళీ మీరు దాని గురించి మాట్లాడతారంటే ఎలా మాట్లాడతారు, దేని గురించి మాట్లాడతారు మరి?
సక్సెస్ఫుల్ గురించి మాట్లాడాలి, అట్టర్ ఫ్లాప్ దాని గురించి కూడా మాట్లాడతాను, నా సినిమా కాబట్టి. సో అది పక్కన పడ, అది గురించి ఎంత చెప్పారంటే ఎమోషనల్గాను కొంతమంది negative people, pessimistic fools, negative negativity షేడ్లు ఉన్న వ్యక్తులు వాళ్ళ జీవితంలో సాధించరు సాధించరు సరికదా, వాళ్ళు పైకి రారు పాపం. వాటికి ఏదో ఒకటి కామెంట్ చేయాలన్నమాట, ఏదో ఒకటి కామెంట్ చేయాలి. ఎందుకంటే ఫ్రస్ట్రేషను, సంపాదన ఉండదు, సక్సెస్ ఉండదు. ఒకవేళ సంపాదన మామూలుగా ఒరిజినల్గా ప్రాపర్టీ ఉన్నా కూడా ఏం చేయాలో తెలియదు, లైఫ్ నైరాశ్యంలా ఉంటుంది అనమాట. వీళ్ళందరూ నేర్చుకోండి, వాళ్ళందరూ కూడా they can reconstruct, వాళ్ళు మళ్ళీ రీజునవేట్ అయ్యి నేను చెప్పేవి విని మళ్ళీ you can start a fresh start. Yandamuri Veerendranath కొన్ని కొన్ని బుక్స్లో ఎంత బాగా రాస్తారు సక్సెస్ గురించి. ఇవి ఒకవేళ ఫెయిల్ అయిపోతూ ఉన్నప్పుడు మళ్ళీ స్క్రాచ్ నుంచి స్టార్ట్ చేయమంటాడు, ఏబిసిడి నుంచి. ఆయన ఏ సినిమా ఏ పుస్తకంలో కాపీ కొట్టి రాసినా కూడా, అనువదించినా కూడా it's a good book. There are some very good books written by him. కనీసం అవన్నా చదవాలి. అటువంటి వాళ్ళ దగ్గర కౌన్సిలింగ్ కూడా తీసుకోవచ్చు, అటువంటి వాళ్ళ దగ్గర పర్సనాలిటీ డెవలప్మెంట్ కూడా నేర్చుకోవచ్చు. You know why what I'm trying to tell in this Nani's episode? Nani is an intelligent boy and also he understood now. He understood the theory of success, how to put the theory into practical. అది కోర్ట్. ఒక మంచి సబ్జెక్టు, మంచి కథాంశం, దానికి మంచి కథనం జోడైతే ఎలాగ ఆడద్దు అనేది కోర్ట్, కోర్ట్, కోర్ట్. Hit అనేది అంతకుముందు చేసిన కమర్షియల్ సినిమాలో ఏమేమి చేయకూడదు అది కట్ చేసి ఏమేమి చేయాలో చేసి ఉంటాడు, నేను చూసిందో చెప్తాను. ఆ విధంగా ఇది కూడా హిట్టే. ఈ రెండిట్లో ప్రొడ్యూసర్గాను ఒక స్టార్ అండ్ యాక్టర్గా దూసుకుపోతున్న నానికి I appreciate my whole hearted congratulations to Mister Nani.
నమస్తే, నేను మీ దిల్ రాజు. కోకిల, సంకీర్తన వంటి మంచి చిత్రాల్ని తెలుగు ప్రేక్షకులకు అందించిన డైరెక్టర్ geetha krishna గారు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ ఫిలిం వర్క్షాప్ని నిర్వహిస్తున్నారు. ఇందులో acting, డైరెక్షన్, రైటింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న యువత పార్టిసిపేషన్ చేసి మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వస్తారని ఆశిస్తూ మీ దిల్ రాజు.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be thirty days, fifteen sessions, five sessions, two sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.